టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మనకున్నటువంటి ఈ సమయాన్ని సిక్స్టీ డేస్ టైం అనేటువంటిది మనం క్యాలిక్యులేషన్ చేసుకొని, అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి పెట్టుకుందామంటే ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి మనకు మే, అదే రకంగా జూన్, కాబట్టి మనకున్నటువంటి ఈ యొక్క రెండు నెలలు అంటే సిక్స్టీ డేస్ యొక్క యాక్షన్ ప్లాన్ అనేటువంటిది ఏ రకంగా చేసుకోవాలి. ఈ రకంగా చేసుకొని తప్పకుండా మీరు ముందుకు వెళితే తప్పకుండా వన్ థర్టీ ప్లస్ మార్క్స్ అనేటువంటిది ఈజీగా సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా అలాంటి ప్లాన్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో టెట్కి సంబంధించినటువంటి, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి థర్టీ మార్క్స్, అదే రకంగా అనేక సబ్జెక్టులకు సంబంధించినటువంటి పీడిఎఫ్లు అనేటువంటిది చాలామంది ఎక్స్పర్ట్ తయారు చేసినటువంటి ఫ్రీగా ఉన్నాయి. అవన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అవన్నీ కూడా క్విక్ రివిజన్ కోసం మీ అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రకంగా వాటిని వినియోగించుకుంటారని ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, టెట్ పేపర్ వన్ అదేవిధంగా పేపర్ టూకు సంబంధించినటువంటి ఇక్కడ మనకు సిక్స్టీ డేస్ యాక్షన్ ప్లాన్ అనేటువంటిది నేను తయారు చేశాను. బట్ ఇందులో ఈ యాక్షన్ ప్లాన్లో సిక్స్టీ డేస్ ఇది ఇచ్చానండి. మీరు మీకు ఈజీగా ఉన్నటువంటి సబ్జెక్టును తక్కువ డేస్ కేటాయించుకోండి, తర్వాత ఉన్నటువంటి హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ని ఎక్కువ రోజులు కేటాయించుకొని కొద్దిగా అటు ఇటు ఒక రెండు మూడు రోజులు మాడిఫికేషన్ చేసుకొని మీరు యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తే తప్పకుండా మంచి స్కోర్ చేయవచ్చు. కాబట్టి పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, తప్పకుండా ఒక్కసారి మన ప్లాన్ లేకుంటే మనము ఏమి సాధించలేము మిత్రమా. కాబట్టి తప్పకుండా ప్లాన్ అయితే ఉండాల్సిందే. కాబట్టి రెండు నెలల యాక్షన్ ప్లాన్లో భాగంగా మనకున్నటువంటి పేపర్ వన్ వాళ్ళకు ఇప్పుడు చెప్తున్నాను, తర్వాత పేపర్ టూ వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది పేపర్ వన్ వాళ్ళకు ఈ టేబుల్ చూడండి. ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించినటువంటి ఇక్కడ మనకు ప్రిపరేషన్ డేస్, ఇవేంటంటే ప్రిపరేషన్ డేస్, పీడీ అంటే ప్రిపరేషన్ డేస్. సెవెన్ డేస్లో మనకు ప్రిపరేషన్ పూర్తి చేయాలి. సార్ సెవెన్ డేస్లో అవుతుందా సార్ అంటే ఇంతకుముందు చదివింది రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు టెట్ కోసం మనం ప్రిపేర్ అయింది కాబట్టి తప్పకుండా అయిపోగొట్టాల్సిందే, ఎందుకంటే టైం ఉండదు కాబట్టి. తర్వాత ఇక్కడ preparation days seven days plus three days అనేటువంటిది ఇక్కడ మనకు టూ నుంచి త్రీ టైమ్స్ రివిజన్ చేయడానికి ఉపయోగపడేటువంటిది ఈ యొక్క రివిజన్ డేస్. కాబట్టి ఇక్కడ ఆర్డి అనేటువంటిది రాసుకోండి. రివిజన్ డేస్ ఇవి, ఇవో ప్రిపరేషన్ డేస్. సార్ ఇంత తక్కువ టైంలో అవుతుందా సార్, ఏడు రోజుల్లో అయిపోతుందా సార్ అంటే అయిపోగొట్టాలండి, ఎందుకంటే టైం లేదు. ఒకసారి చూడండి, మనము రెండు నెలలు ఉందని అనుకోవడానికి ఈజీ, కానీ ఇట్లా డివైడ్ చేసిన తర్వాత అరే ఇంత తక్కువ టైమా అని అనిపిస్తుంది. కాబట్టి మనము ఒక ప్లాన్ లేకుంటే మనం ఏమి చేయలేము. ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అసలుకి ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తే మంచి స్కోర్ అయితే చేయవచ్చు. ఒకసారి చూద్దామండి.
తర్వాత తెలుగు సిక్స్ డేస్లో మనం పూర్తి చేయాలి. తర్వాత దానికి ఒక two times three times revision చేయడానికి మరొక త్రీ డేస్ని కేటాయించడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత మ్యాథమెటిక్స్కు మనము ఇక్కడ చూడండి టెన్ డేస్ కేటాయించాము. అదే రకంగా four days two times revision కోసము మనకు ఫోర్ డేస్ కేటాయించాను. English thirty days nine days చూడండి నైన్ డేస్ అని కేటాయించాను. తప్పకుండా ప్రతిరోజు వన్ అవర్ అనేటువంటిది ఇంగ్లీష్కు మ్యాథ్స్కు కేటాయించండి. అదనంగా చెప్తున్నా మళ్ళీ ప్రతిరోజు వన్ ఆర్ టూ అవర్స్ అనేటువంటిది ఇంగ్లీష్కు మ్యాథమెటిక్స్కు కేటాయించండి. ప్రతిరోజు చేయాల్సిందే ఇవన్నీ కూడా. కాబట్టి ఆ రకంగా చేస్తే ఏమవుతుంది మనకంటే తప్పకుండా ఇంగ్లీష్లో ప్రతిరోజు కూడా ఇంగ్లీష్కు మ్యాథ్స్కు ఒకటి నుంచి రెండు గంటలు సపరేట్గా కేటాయించుకోండి. ఎందుకంటే ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ రెండు సబ్జెక్టులు కొద్దిగా డిఫికల్ట్ కాబట్టి తప్పకుండా ఇంగ్లీష్ వరకు అయితే మనకు వదిలిపెట్టండి. పక్కా నేను చెప్తున్నా ట్వంటీ సిక్స్ ప్లస్ మార్క్స్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఇంగ్లీష్కు నైన్ డేస్ రివిజన్ కోసం మనకు ఫోర్ డేస్ కేటాయించడం అనేటువంటిది జరుగుతుంది. మ్యాథమెటిక్స్కు థర్టీ మార్క్స్ టెన్ డేస్ కేటాయించాము, ఇక్కడ ఫోర్ డేస్ కేటాయించాము. ఈవీఎస్ కాబట్టి ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి సెవెన్ డేస్ కేటాయించాము, త్రీ డేస్ రివిజన్ కోసము. చూడండి ఇవన్నీ ప్రిపరేషన్ డేస్ మొత్తం కలుపుకుంటే థర్టీ నైన్ డేస్ అనేటువంటిది మనకి ఇక్కడ రావడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత రివిజన్ డేస్ సెవెంటీన్ డేస్ అనేటువంటిది మనకి ఇక్కడ రావడం అనేటువంటిది జరుగుతుంది. ఫస్ట్ ఈ బాక్స్ అనేటువంటిది ఇంప్లిమెంట్ చేయాలి. ఈ బాక్స్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడికి రావాలి. ఓకే, ఇవన్నీ కూడా రివిజన్లో చేయాలి. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ చూడండి థర్టీ సెవెన్ ప్లస్ సెవెంటీన్, తర్వాత ఇక్కడ four days eight model papers అనేటువంటిది చెప్పాను. అంటే previous papers previous papers and model papers. ఇక్కడ మోడల్ పేపర్ చేయాలి, ప్రీవియస్ పేపర్లు కూడా ఇక్కడ తప్పకుండా మనం రివిజన్ చేయాలి. ప్రీవియస్ పేపర్లు చాలా మంది రివిజన్ చేయరు, కానీ నేను చెప్తున్న ప్రీవియస్ పేపర్లు కూడా రివిజన్ చేయాలి. అయితేనే ఎక్కడి నుంచి బిట్ అనేటువంటిది ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు అనేటువంటిది మనకు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ఫోర్ డేస్లో ఎయిట్ మోడల్ పేపర్స్ అనేటువంటిది రాయాలి. చాలామంది మోడల్ పేపర్స్ రాయమంటే రాయలేక వేరే దానికి అంటే ఫైనల్ ఎగ్జామ్కి మోడల్ పేపర్గా ప్రాక్టీస్ పేపర్స్గా రాస్తారు, మార్కులు కోల్పోతారు. కాబట్టి తప్పకుండా రాయాల్సిందే. ఇక్కడ రాసిన తర్వాత ఇప్పుడు త్రీ అవర్స్ త్రీ అవర్స్ తీసేస్తే సిక్స్ అవర్స్, సిక్స్ అవర్స్ తర్వాత మనకు దాదాపు ఫోర్టీన్ అవర్స్ తర్వాత ట్వెల్వ్ అవర్స్ అవుతాం. కాబట్టి ఇంకో సిక్స్ అవర్స్ అనేటువంటిది ఎక్కడ ఏ టాపిక్లో మార్కులు కోల్పోతున్నామో ఆ టాపిక్ గురించి బాగా క్లియర్ కట్గా మనము చదవాలి. అప్పుడు స్ట్రెంత్ అనేతము తప్పకుండా మంచి మార్కులు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ థర్టీ నైన్, ఇక్కడ చూడండి థర్టీ నైన్ తర్వాత ఈ సెవెంటీన్ ప్లస్ ఇక ఫోర్ డేస్, మొత్తం సిక్స్టీ డేస్ అనేటువంటిది మీకు ప్లాన్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇది పేపర్ వన్ వాళ్లకు. What about paper two? Paper two వాళ్లకు ఇక్కడ టేబుల్ ఇచ్చాను చూడండి.
సేమ్ అండి. ఇక్కడ ఇంగ్లీష్ వరకు అయితే మనందరికీ సేమ్. పేపర్ టూ వాళ్ళకి ఇది మ్యాథమెటిక్స్, అదేవిధంగా సైన్స్ ఉన్నటువంటి వాళ్ళకు మ్యాథమెటిక్స్ టెన్ డేస్, ఇది సెవెన్ డేస్. కానీ ఇక్కడ చూడండి మీరు కామన్గా ఇక్కడ ఫోర్ ఇది సేమ్ ఉంటుంది, కానీ సోషల్ వాళ్ళకు మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు మ్యాథమెటిక్స్ ఉంటుంది కాబట్టి ఈ రెండు కలుపుకొని ఇక్కడ సెవెంటీన్ డేస్ అవుతుంది, ఇక్కడ మాత్రము ఇక్కడ ఫోర్ ప్లస్ త్రీ ఎంత అవుతుందండి, సెవెన్ డేస్. కాబట్టి ఈ రకంగా ఒక సోషల్ వాళ్ళు ఈ రకంగా చేసుకుంటే ఈజీగా మనం గెట్ ఆన్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. Thirty nine plus four seventeen plus four is equal to sixty days. ఇది సిక్స్టీ డేస్ యాక్షన్ ప్లాన్. ఒకసారి ఇది స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు మ్యాథమెటిక్స్ ఫైవ్ డేస్లో అయిపోకూడదు అంటే ఇక్కడ ఫైవ్ చేర్చుకోండి. ఇంగ్లీష్ మీకు ఫోర్ డేస్లో అయిపోకూడదు అంటే ఫోర్ డేస్ పెట్టుకోండి. అంటే మాడిఫికేషన్ చేసుకోండి. మెయిన్గా చెప్తున్నా ఏంటంటే ఫస్ట్ మనము మనకు బాగా వచ్చినటువంటి సబ్జెక్ట్ను మొదలు పెట్టండి. మళ్ళీ చెప్తున్నా చాలా ఇంపార్టెంట్, మనకు బాగా వచ్చినటువంటి సబ్జెక్టు తోటి ప్రారంభించండి. ఎందుకంటే మనకు మ్యాథ్స్ బాగా వస్తుంది అనుకో, మ్యాథ్స్ నుంచి మొదలు పెట్టండి. లేకుంటే మనకు తెలుగు బాగా వచ్చింది అనుకోండి, తెలుగు సబ్జెక్ట్ నుంచి మొదలు పెట్టండి. అలా ఈజీ టు డిఫికల్ట్ దానికి వెళ్ళాలి. ఇంకా విషయం ఏం చెప్తున్నా అంటే నీకు డిఫికల్ట్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ను ప్రతిరోజు ఒక టూ అవర్స్ ఎక్స్ట్రా కేటాయించుకుంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ రకంగా మన ప్లాన్ను వేసుకొని ముందుకు వెళ్ళండి. తప్పకుండా ఒక చార్ట్ పెట్టుకోండి. నేను ఇంకా ఏం చెప్తున్నా అంటే డిఫికల్ట్గా ఉన్నటువంటి సబ్జెక్టులు ఎవరైతే ఏవైతే ఉన్నాయో నీకు ఆ డిఫికల్ట్గా ఉన్నటువంటి సబ్జెక్టులు అన్నీ కూడా తప్పకుండా రోజుకు ఒకటి నుంచి రెండు గంటలు వాటి కోసం సపరేట్గా కేటాయించండి. నా దృష్టిలో మీకు డిఫికల్ట్గా ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అంటే ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు. ఈ రెండింటిని కొద్దిగా మనము ప్రతిరోజు ఒక టూ అవర్స్ తీసేసి మిగతా మొత్తం కూడా సబ్జెక్టు కేటాయించండి. ఈ రకంగా మనం చదివితే తప్పకుండా మంచి స్కోర్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మీరైతే ఎలాగో డిఎస్సిలో జాబ్ సాధించాలనే బలమైన కోరికతోటే మన అందరం ఉన్నాం కాబట్టి టీచర్ జాబ్ సాధించడం అనేటువంటిది చాలా చిన్న విషయం కాదు మిత్రమా, గుర్తుపెట్టుకోండి. చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. ఎలాగైనా క్లాస్ రూమ్లో నల్లబల్ల పైన నీ యొక్క ఆ చాక్ పీస్ ముక్కతోటి నువ్వు రాయాలనే సంకల్పం నీదైనప్పుడు తప్పకుండా ఇవన్నీ ఆటంకాలు వస్తూనే ఉంటాయి. చూడండి, చాలామంది చెప్తారు ఇంకా ఎన్ని రోజులు ప్రిపేర్ అవుతావు, ఇవన్నీ అవమానాలు భరించి భరించి ఇంతవరకు వచ్చాం. మనం సాధించేటువంటిది టీచర్ జాబ్, అనేక వృత్తులను తయారు చేసేటువంటి వృత్తి కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ మనకు వస్తూనే ఉంటాయి. ఆ చుట్టుముట్టిన తప్పకుండా వాటన్నింటిని కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ చేసుకుని ముందుకు వెళ్ళాల్సిందే. సో మీరు దేనికైతే ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. కామెంట్ను బట్టి ఇంగ్లీష్ వరకు అయితే నేను గ్యారంటీ ఇస్తున్నా. గతంలో చాలామంది మనకు థర్టీ మార్క్స్కు ట్వంటీ ఎయిట్, ట్వంటీ నైన్, థర్టీకి థర్టీ మార్క్స్ తెచ్చుకున్నటువంటి వాళ్ళు ప్రతిరోజు వీడియో చేస్తుంటే, కాబట్టి ఈ టూ మంత్స్ చూడండి సిక్స్టీ డేస్, సిక్స్టీ డేస్లో సిక్స్టీ వీడియోస్ కాదు, సిక్స్టీ డేస్లో దాదాపు ఒక హండ్రెడ్ వీడియోస్ చేసి పెడతాను మీకోసం. గతంలో దాదాపు మీరు చూస్తే మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే ఓన్లీ జనరల్ ఇంగ్లీష్ వరకే మీకు ఒక వన్ నాట్ సిక్స్ వీడియోస్ ఉన్నాయి. ఇంకా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసే ఉన్నాయి, అప్లోడ్ చేస్తాను. సో టెక్స్ట్ బుక్ గ్రామరు ఫ్రీగా అందించినటువంటి ఛానల్ మనది ఒక్కటే మిత్రము, గుర్తుపెట్టుకోండి. టెక్స్ట్ బుక్ గ్రామరు ఫ్రీగా అందిస్తున్నటువంటి ఛానల్. అదే రకంగా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రెజర్ వెర్బ్ కావచ్చు, ఈడియమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకటే దగ్గర చేర్చి మీకు అందించడం అనేటువంటిది జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఒక్కసారి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో కండి. తప్పకుండా మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి Srinu English Club YouTube channel మీకు తోడుగా ఉంటుంది. Thanks for watching. All the best. Bye. See you.